సో అమర్నాథ్ మన కేజీఎఫ్ మీద ఒక ఏవీతో మన ముందుకు వస్తున్నారు కమ్మ హిస్టరీకి సంబంధించి. We welcome Amarnath.
నమస్కారం అండి, నా పేరు YadlapalliAmarnath. నేను కమ్మవారి చరిత్ర మీద రెండు పుస్తకాలు రాశాను. ఒకటి ముసునూరి ప్రోలయ, ఇంకోటి ముసునూరి కాపయ్య. మనందరికీ కూడా మన చరిత్ర ఏంటి అనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం. నేను చరిత్రలో ఆసక్తితో దాని మీద PG చేశాను. అయితే మనలో చాలా మందికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి మన చరిత్రకు సంబంధించి. మరీ ముఖ్యంగా అసలు కమ్మవారిలో ఎవరైనా రాజులు ఉన్నారా? కేవలం సేనానాయ గత యాభై అరవై సంవత్సరాలుగా మనం సేనా నాయకులుగా జమీందారులుగా ఉన్నామన్న విషయం తెలుసు చాలా మందికి. కానీ మన వాళ్ళు రాజులుగా మహారాజులుగా రాజ్యాలను ఎక్కడైనా పరిపాలించారా అనేది చరిత్రలో ఉందా అనేది మనలో కొంతమందికి అవగాహన లేదు. నేను అందుకనే చిన్నప్పటి నుంచి భారతదేశ చరిత్ర మీద ఆసక్తితో చాలా విషయాలను తెలుసుకుంటూ దాంట్లో భాగంగా కొత్త బాబాయ్ చౌదరి గారు రాసినటువంటి కమ్మవారి చరిత్రని నేను దాదాపు నాకు ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పది దాదాపు సుమారు ఏడెనిమిది సంవత్సరాల క్రింద నేను ఆ పుస్తకాన్ని కొనుక్కోవడం జరిగింది. అప్పుడు ఆ కవర్ పేజ్ మీద ముసునూరి కాపయ్య నాయకుడు అని చెప్పి ఒక ఫోటోని వాళ్ళు వేయటం జరిగింది. ఆయన ఎవరో తెలుసుకుందామనే ఉద్దేశంతో మల్లంపల్లి సోమశేఖర్ శర్మ గారు రాసినటువంటి ముసునూరి నాయకుల పుస్తకం కొనుక్కొని చదువుకొని కమ్మవారికి ఎంత గొప్ప చరిత్ర ఉందో ఒక బ్రాహ్మణుడైనటువంటి మల్లంపల్లి సోమశేఖర్ శర్మ గారు ఆ రోజుల్లోనే దాదాపు ఎనభై తొంభై సంవత్సరాల క్రితమే చెప్పారు. కానీ అది సమగ్రంగా లేదు, కేవలం డెబ్బై ఎనభై పేజీలు మాత్రమే ఉంది. నేను సమగ్రంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ముసునూరి ప్రోలయ నాయకుడు, ముసునూరి కాపయ్య నాయకుడు నిర్మించినటువంటి కోటల దగ్గరికి వెళ్ళి సమాచారం సేకరించి వారి శాసనాలను కూడా సేకరించడం జరిగింది. అట్లా సుమారు తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పరిశోధనలు చేసిన తర్వాత ఈ రెండు పుస్తకాలను రాయడం జరిగింది. దానికి ఈమని శివనాగిరెడ్డి గారు అని ప్రముఖ పురావస్తు శాఖలో పనిచేశారు, వారు ముందు మాట కూడా రాయడం జరిగింది. అలాగే గొట్టిపాటి సత్యవాణి గారు, తర్వాత ముదిగొండ శివప్రసాద్ గారు చారిత్రక నవలా చక్రవర్తి వారు రాయటం జరిగింది. మనకి ఇప్పుడు ఏదైతే పోలవరం డ్యామ్ నిర్మాణం అవుతుందో పోలవరం గ్రామం, అది మన ముసునూరి ప్రోలయ నాయకుడు అనే కమ్మ మహారాజు పేరుతోటే ఏర్పడినటువంటి గ్రామం అండి. ఇది చాలా మంది అడగచ్చు, అది పోలవరం కదండి, ఈయన పేరు ప్రోలయ కదా, మరి పోలవరం ప్రోలయ పేరుతో ఎలా వస్తుంది అనేది. అది కాలక్రమంలో కొన్ని పేర్లు మారుతూ ఉంటాయండి. అది మొదట్లో ప్రోలవరమే ఆ గ్రామం, తర్వాత కాలక్రమంలో పోలవరం అయింది. ఆ రోజుల్లో రాజులు బ్రాహ్మణులకి అగ్రహారంగా వాళ్ళ వంశం పేరు ఎప్పుడు చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో గ్రామాలను దానం ఇచ్చేవారు. అలా కమ్మ మహారాజు అయినటువంటి ముసునూరి ప్రోల వాళ్ళ వంశం పేరుతో ముసునూరి పేరుతో ఆ గ్రామాన్ని మన ఇప్పుడు నూజివీడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ముసునూరి ఏదైతే ఉందో అది వారి స్వస్థలం. అలా అనేక గ్రామాలు వారి వంశం పేరుతో ఆయన దానం చేశాడు. అలా రాజు నుంచి పొందిన అగ్రహారాలను బ్రాహ్మణులు, ఇప్పుడు భీమవరం ఉంది, చాళుక్య భీముడు అనే పేరుతో భీమవరం వచ్చిందనమాట. అలా ప్రోలయ నాయకుడు దానం చేశాడు కాబట్టి బ్రాహ్మణులు దానికి ప్రోలవరం అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఆయన చాలా గొప్ప మహారాజు అండి. శివాజీకి శ్రీకృష్ణదేవరాయలకి ఎంత చరిత్ర అయితే ఉందో ముసునూరి ప్రోలయ నాయకుడికి ముసునూరి కాపయ నాయకుడికి కూడా అంతే చరిత్ర ఉంది. నాది ఆ ఇంటి పేరు కాదు, మాది ఎడ్లపల్లి అయినా కూడా అది నా ఇంటి పేరు కాకపోయినా కూడా వాళ్ళు కమ్మవారు కమ్మవారు అందరికీ కూడా గొప్ప పేరు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళ మన కులానికి ఒక ఐకాన్స్ గా మనం చూడాలి. కేవలం వాళ్ళని ముసును కేవలం వాళ్ళని ముసునూరి అనే ఇంటి పేరు వరకు మాత్రమే పరిమితం చేసుకోకూడదు.
స్టేజ్ క్లియర్ చేయాలండి ప్లీజ్.
అన్ని ఇంటి పేర్లు వాళ్ళు కూడా వాళ్ళని గొప్ప మహారాజులుగా కీర్తించాలి. అలాగే వాళ్ళు వరంగల్ నుంచి కూడా సుమారు ప్రోల కాపయ నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించి మన కమ్మవారి కులదేవత అయినటువంటి కాకతీదేవిది కూడా ఆ రోజుల్లో పూజించడం జరిగింది. కాకతీదేవి ఇక్కడ ఫోటో ఉంది కదండి, అది కాకతీదేవి అనమాట. ఆ రోజుల్లో కాపయ నాయకుడు ఆమెను కొలవడం జరిగింది. ఆమె కాకతీయుల ఇలవేల్పు అనమాట. వాళ్ళు వంశ దేవతగా పూజించారు. సో నేను మన కమ్మవారందరికీ మన కమ్మవారి చరిత్ర తెలుసుకోవాలనే ఉద్దేశంతో నా ఫేస్బుక్ లో కమ్మవారి చరిత్రనంతా పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా కమ్మవారి చరిత్ర తెలుసుకోవాలనుకుంటే YadlapalliAmarnath అని నా ఫేస్బుక్ ఉంటుంది, అందులో నేను మొత్తం వ్యాసాలు రాస్తూ ఉంటాను, దాంట్లో ఫాలో అవచ్చండి. ధన్యవాదాలండి.
Thank you Amarnath గారు. నెక్స్ట్ ట్రైబల్ డాన్స్ ఉందండి.
నాకు ఈ అవకాశం కల్పించిన కుసుమ్ కుమార్ గారికి, కేజీఎఫ్కి అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Amarnath గారు.